ఆదిలాబాద్ జిల్లాలో గత నాలుగు రోజులుగా ఎడతెరపి లేని వర్షాలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు, ప్రాజెక్టులు జలకళను సంతరించుకున్నాయి. పలు గ్రామాల్లో వాగులు పొంగడంతో రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాలతో జైనద్ మండలంలోని తర్నాం, నీరాల వాగు పొంగడంతో తెలంగాణ, మహారాష్ట్రలకు రాకపోకలు నిలిచిపోయాయి. దీనిపై మరిన్ని వివరాలు మా దూరదర్శన్ ప్రతినిధి వసీం అందిస్తారు. వసీం, చెప్పండి, జిల్లాలో వర్షాల పరిస్థితి ఎలా ఉంది? గత ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు ఎలా కురిశాయి?
అల్పపీడన ప్రభావంతో ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గత నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. జిల్లాలో సాధారణ వర్షపాతం నాలుగు వందల యాభై మిల్లీమీటర్లు కాగా ఇప్పటి వరకు ఐదు వందల అరవై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే సాధారణ కంటే తొంభై మిల్లీమీటర్ల వర్షపాతం అధిక అధికంగా నమోదు కావడంతో జిల్లాలోని వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో మారుమూల గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. జైనథ్ మండలం మండలం తర్నం వాగు ఉప్పొంగడంతో మహారాష్ట్ర, తెలంగాణకు రాకపోకలు నిలిచిపోయాయి. సమీప గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో అధికారులు స్పందించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు జిల్లాలోని ప్రధానమైన పెన్గంగా నది ఈ వరద పోటు ఎక్కువ కావడంతో జైనథ్ బేలా మండలంలోని ముప్పు గ్రామాల ప్రజలకు అధికారులు అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా జిల్లాలోని సాత్నాల, మత్తడి వాగు ప్రాజెక్టులో వరద నీరు చేరడంతో నిండుకుండలుగా మారాయి. అధికారులు ఇరవై నాలుగు గంటలు ప్రాజెక్టు వరదల ఉండి నీటి సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. జిల్లాలోని ప్రముఖ పర్యాటక కేంద్రాలైన కుంటాల, పుచ్చార, గాయత్రి జలపాతాలకు వరద పోటు ఎక్కువ కావడంతో తాత్కాలికంగా సందర్శన సందర్శన నిలిపివేశారు. సందీప్.
ఓకే వసీం, మా మారుమూల గ్రామాల్లో ఈ అంటువ్యాధులు ప్రబలే ప్రమాదం ఉంటుంది కదా, అక్కడ ప్రబలకుండా వైద్యులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
మారుమూల గ్రామాల్లో జిల్లాలో అనేకం ఉన్నాయి. అయితే వర్షాకాలానికి ముందే వైద్య సిబ్బంది అక్కడకు వెళ్లి వర్షాకాలంలో ప్రబల వ్యాధులపై అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల గురించి అవగాహన కల్పిస్తున్నారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా వారానికి మూడు రోజులు డ్రై డే నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా స్వచ్ఛ భారత్ లాంటి పరిశుభ్రత కార్యక్రమాలు చేపడుతున్నారు వైద్య సిబ్బంది. అయితే పరిసరాల పరిశుభ్రతతోనే వ్యాధులు నయమవుతున్నాయని ఉంటాయని అధికారులు సూచిస్తున్నారు, అవగాహన కల్పిస్తున్నారు. అదేవిధంగా జ్వరాలు ఎక్కువ ఎక్కువగా ఉండే గ్రామాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఉచితంగా మందులు సరఫరా చేస్తున్నారు. అదేవిధంగా పలు ప్రాంతాల్లో మొబైల్ ఆసుపత్రి సేవలు సైతం అందుబాటులో తెచ్చి చేస్తున్నారు వైద్యులు.
Thank you Waseem.